బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము మాళాయిలు, పితృపక్షాలు ఎన్నో వీడియోలు వస్తూనే ఉంటాయి యూట్యూబ్లో. అది చేయండి, ఇది చేయండి అని చెప్తూనే ఉంటూ ఉంటారు. ఆధ్యాత్మికంలో ఒక రకంగా, మరి భక్తి మార్గంలో ఏ విధంగా చేస్తూ ఉంటారు, చెయ్యమని చెప్తారు, చెయ్యాల్సిందే అని అంటూ ఉంటారు. అవన్నీ కూడా మీకు అవగతమే. ఆధ్యాత్మిక మార్గంలో మరి జ్ఞానంలో నడిచే వాళ్ళకి బాపూజీ చెప్పేది, వాళ్ళకి జ్ఞానాన్ని అందించండి, వాళ్ళు ఊర్ధ్వలోకానికి వెళ్ళటానికి మీరు దోహదం హెల్ప్ చేయండి, మరలా యోగం కూడా వాళ్ళ కోసం చెయ్యండి. అప్పుడు వాళ్ళు కర్మ బంధనాలు ఏవైతే ఉంటాయో తొలగించుకొని పోతారు. వాళ్ళకి కర్మకాండలు చేయాల్సిన అవసరం లేదు అని కూడా బాపూజీ చెప్పారు. ఏ విధంగా బాపూజీ మనకు వీడియోలో పితృతర్పణాలు అంటూ చెప్పారు. పితృ తర్పణం చేయటము అంటే పితృల యొక్క కోరికను తీర్చటం. వాళ్ళ కోరికలు తీరిస్తే పర్వాలా, ఒక కోరిక తీరిన తర్వాత ఇంకో కోరిక ఉంటూనే ఉంటుంది. జ్ఞాని ఆత్మలు ఈ భూమి నుండి మరి ఊర్ధ్వలోకాలకి వెళ్ళిపోతూనే ఉంటారు. చాలామంది జ్ఞానం, ఆత్మజ్ఞానం, బ్రహ్మ జ్ఞానం పొందిన వాళ్ళు వాళ్ళకి కోరికలు అంటూ ఉండవు. స్వర్గసుఖాలు వద్దనుకుంటారు, ఈ బ్రహ్మాండాన్ని దాటి వెళ్ళాలనుకుంటారు, ముక్తి మోక్షం కావాలి అనుకునే వాళ్ళు ఇలా ఉంటూ ఉంటారు. అంటే భూమి మీదకి వచ్చినటువంటి వాళ్ళ కర్తవ్యం పూర్తి చేసి వెళ్ళిపోయేటువంటి జ్ఞానులు సీదా బాపూజీ 10 కిలోమీటర్ల పైకి కూడా వెళ్ళిపోతారు అని చెప్పడం కూడా జరిగింది. అందరికీ ఇలాంటి అవకాశము, ఈ పురుషార్థము చేయరు కూడా. అందరూ కోరిక అనుకునే ఈ విధంగా ఉండదు. అందుకని జ్ఞాని ఆత్మలకే ఈ యొక్క అవకాశము, ఈ సాధన వాళ్ళు చేసి ఉంటారు. అయితే జ్ఞాని ఆత్మల యొక్క పూర్వజుల గురించి వాళ్ళు చాలా ఆలోచనలు చేస్తూ ఉంటారు. మేము జ్ఞానంలో నడుస్తున్నాము, మా పూర్వజులకు మేమేం చెయ్యాలి అని. వాళ్ళని ఎంతవరకు అయితే తృప్తి చెయ్యరో, తృప్తి పరచరో అంతవరకు కూడా వాళ్ళు ఆశీర్వాదం అనేది మీకు ఇవ్వరు అని చెప్తూ ఉంటారు. లేకపోతే వాళ్ళే విఘ్నాలు వేస్తారు, మీ పురుషార్థానికి కానీ మీ యొక్క ఇంట్లో కానీ సమస్యలు సృష్టిస్తారు, విడదీస్తారు, రకరకాలుగా కూడా ప్రపంచంలో వాళ్ళు భూత ప్రేతాలై మరి మీ వెనకాలే ఉంటారు అని చెప్తూ ఉంటారు.
ఏ విధంగా మనం సమయం గడుస్తున్న కొద్దీ కూడా ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. స్థూల జగత్తులో ఎంతమంది ఆత్మలు ఉన్నారు, మనుషులు ఉన్నారు, అంతకంటే కోటాను కోట్ల రెట్లు, బిలియన్లు, ట్రిలియన్లు మరి సూక్ష్మ జగత్తులో ఉన్నారని బాపూజీ మనకు చెప్పనే చెప్పారు. ఇక్కడ నుండి తప్పించుకుపోయినా అక్కడ కూడా వాళ్ళకి కష్టమే. మనుస్థితి ఎలా ఉంటుందో అదే విధంగా వాళ్ళు శరీరం వదిలేసేటప్పుడు మానసిక స్థితి అనుసారంగా వాళ్ళకి అంతిమతి సోగతిగా లభిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళ మానసిక స్థితి వికృతంగా అయిపోతూ ఉంటుందో, వాళ్ళకి ఏ జ్ఞానము అనేది ఉండదో, వాళ్ళు ఇక మూడు తత్వాల్లో భూత ప్రేతాలై తిరుగుతూనే ఉంటూ ఉంటారు. అయితే మీ పూర్వజులు యొక్క స్థితి ఎలా ఉంది, వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ పుణ్యం పురుషార్థం ఎలా ఉంది అనేదాన్ని మీరు చూసి వాళ్ళకి కేవలం తర్పణం ఇవ్వటము కాదు, భోజనము మొదలైన కార్యక్రమాలన్నీ కూడా చేయాలి అంటూ ఉంటారు. ఎదురుగా మరి వాళ్ళ పరివారం ఉన్నది. ఇప్పుడు ఎవరైనా సరే శరీరం వదిలేసి వెళ్ళిపోతే మీ పితృలు కూడా వస్తారు, మిమ్మల్ని పైకి తీసుకొని వెళ్తారు. అంటే వాళ్ళు పురుషార్థులైతే, వాళ్ళు జ్ఞానులైతే వాళ్ళ యొక్క ఫాలోవర్స్ని అనగా వాళ్ళ పిల్లల్ని, సంతతిని కూడా ఊర్ధ్వ లోకాలకు తీసుకెళ్లే పితృలు కూడా ఉంటూనే ఉంటారు. మరి భోజనం పెట్టటము అనేది ఏంటంటే వాళ్ళ తృప్తి కోసం. మీ ఎదురుగా మీ పరివారం వస్తూనే ఉంటారు. సుఖ సమృద్ధితో నిండి మీరు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఈ రోజుల్లో అయితే అందరికీ వికృత ఆనందంలోనే మునిగిపోయారు. ఎందుకంటే పూర్తి జీవితం మొత్తం కూడా వాళ్ళు ఇదే చేశారు, తినటం, తాగటం, నిద్రించటం, అనుభవించటం. ఇక అట్లాంటి వాటి వాళ్ళకి అంతిమతి సోగతి ఎలా ఉంటుంది? దాని అనుసారంగా వాళ్ళ సంస్కారాలు కూడా తయారై ఉంటాయి కదా. ఇప్పుడు ఇలాంటి ఆత్మల్ని తృప్తిపరచటం అనేది చాలా కష్టం. కాబట్టి మీరు ఏదో ఇవ్వాలి అనుకుంటూ ఉంటారు. అది కూడా దాన ధర్మాలు చేయండి అని చెప్తారు. దాన ధర్మాలు కూడా పాత్ర నెరిగి పాత్రదానం చెయ్యాలి, శ్రేష్టమైన వాళ్ళకే దానం చెయ్యాలని ఋగ్వేదంలో కూడా చెప్పారు అని అంటూ ఉంటారు. ఆత్మలు తృప్తి వాస్తవంగా వాళ్ళకి లభిస్తూ ఉంటుందా? మీరు ఎంత ఇస్తారో మనం వాళ్ళ తృప్తి కలుగుతుందా అంటే ఏదైతే కోరుకుంటూ ఉంటారో అది ఇవ్వటం జరుగుతుంది. తృప్తి అనేది కథం కాదు, వాళ్ళకి ఆశ తీరదు, ఆశలు కోరికలు కూడా కథం కావు. ఎందుకంటే వాళ్ళు ఏదైతే చూస్తూ ఉన్నారో, మీరు అనుభవిస్తున్న వాళ్ళ దగ్గర, వాళ్ళు అనుభవించడానికంటే మీ దగ్గర ఎక్కువ ఉన్నా వాళ్ళకు కూడా ఇక నా సొమ్ము నా పిల్లలు తింటున్నారు అనుకుంటారు, కోరికలు కూడా తీరవు. ఇక లభించేది ఏంటి వాళ్ళకి?
ఎవరైతే కొద్దిగా సాధకులుగా జ్ఞానులుగా ఉంటూ ఉంటారో వాళ్ళకి మంచి వైబ్రేషన్స్ మీరు పంపాలి. సంకల్పాలు, మీ సంకల్పాలు కూడా అక్కడికి చేరుతూ ఉంటాయి. మీ తర్పణాల యొక్క విధి ఏదైతే ఉందో వాళ్ళకి లభిస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, భక్తి మార్గంలో యజ్ఞము, హోమము ఇవన్నీ చేస్తూ ఉంటే అవిషులు వేస్తూ ఉంటారు, నవధాన్యాలు వేస్తూ ఉంటారు. మరి అవన్నీ కూడా దేవతలకి ఆహారంగా లభిస్తూ ఉంటుంది అని అంటూ ఉంటారు. భోజనం అది వాళ్ళకు అదే అన్నమాట. ఎప్పుడైతే మరి అదే విధంగా పితృలోకంలో ఉన్న పితృలకి వాళ్ళ కోరిక తీర్చటము, వాళ్ళకి పెట్టడము అంటే తర్పణం వదలటం, దీని యొక్క విధి విధానం అనుసారంగా చేస్తే వాళ్ళు తప్పకుండా తృప్తి చెందుతారని బ్రాహ్మణులు శాస్త్రాల్లో కూడా చెప్పినట్టుగా మనకు చెప్తూ ఉంటారు. మీరు చేస్తూ ఉంటారు. మరి ఆత్మ తృప్తి చెందితే ఇంకో వేరే జన్మలోకి వెళ్ళిపోతుంది, ఇంకొంచెం ఊర్ధ్వలోకాలకి వెళ్తుంది. కొంతమంది ఆత్మలు పూర్వజులు శరీరాల్లో కూడా ప్రవేశించి అది చేయండి, ఇది చేయండి అని చెప్తారు. వాళ్ళ యొక్క కోరికను కూడా వ్యక్తం చేస్తూ ఉంటారు. ఈ విధంగా అన్నీ కూడా పొందాలి అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఇంకా తీరని కోరిక ఉంటే అది సత్యం చెప్తూ ఉంటూ ఉంటారు. ఏ ఆత్మలైతే జీవిస్తూనే మరి ఆత్మ జ్ఞానాన్ని పొందుతారు, బ్రహ్మ జ్ఞానాన్ని పొందుతారు, ఆత్మ పరమాత్మ ప్రాప్తి వాళ్ళకి కావాలి జీవితంలో అనుకుంటూ ఉంటారు. ఆ ఆత్మలు మోక్షం వైపుకు చేరుకోవాలని, మోక్ష ప్రాప్తి కొరకే వాళ్ళు ఉన్నాము అని అంటూ ఉంటారు. వాళ్ళకు తర్పణాల యొక్క అవసరం అనేది లేనే లేదు. జ్ఞానము అనేది సర్వశ్రేష్టమైనది. వాళ్ళు ధరించినట్లయితే, అంటే వాళ్ళు ధారణ చేసినట్లయితే వాళ్ళు మోక్షానికి తప్పకుండా తీసుకొని వెళ్తుంది. వాళ్ళ పుణ్యము, పురుషార్థము, సాధన అనేది కూడా తీసుకొని వెళ్తూ ఉంటుంది. వాస్తవంగా ఎవరికి కూడా మోక్షం అనేది ఇంతవరకు లభించలేదు. మనము అలా అనుకుంటూ ఉంటాం, వాళ్ళు మోక్షాన్ని పొందారు, ముక్తిని పొందారు అని. అయితే వాళ్ళ యొక్క సాధన పురుషార్థము మోక్షం వరకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఈ వస్తువులు మనం అర్థం చేసుకోవాలి. ఎవరైతే మరి పితృలోకాల్లో పితృలు ఉన్నారో వాళ్ళు ఏమైనా అంటూ ఉంటారో, పితృలోకాల్లో ఆత్మల యొక్క గతి ఎలా ఉంటుంది, వాళ్ళే ఆత్మల లోకాల్లోకి అక్కడే ఉండిపోతూ ఉంటారు. పునర్జన్మ చక్రంలో కూడా వస్తూ ఇంకా ఇరుకుపోయే వాళ్ళు ఉన్నారు. మరి పరీక్ష మరలా కూడా తిరిగి వాళ్ళు ప్రతీక్షిస్తూ ఉంటూ ఉంటారు. వాపస్ జన్మ తీసుకోవటానికి వాళ్లకు వచ్చినా కూడా బ్రహ్మ జ్ఞాని అయితే మనము శాస్త్రాల్లో క్లియర్గా కూడా చెప్పారు. బ్రహ్మ జ్ఞాని ఎవరంటే కేవలం మళ్ళీ వాపస్ జన్మ మాకు వద్దు, తిరిగి మేము జన్మ తీసుకోము అంటే బ్రహ్మలోకానికి వెళ్ళాలి అనేటువంటి సంకల్పం ఎవరికైతే ఉంటుందో మోక్షము ఎవరికైతే కావాలి అనుకుంటారో వాళ్ళు సాధన చేస్తూ ఉంటారు. అంటే ఏంటి, వాళ్ళ ఆత్మ స్థిత ప్రజ్ఞ స్టేజి స్థిరంగా ఉంటూ ఉంటుంది. వాళ్ళు మరి ఏదైతే విధి విధానం మరి ధారణ చేశారో, ఈ జీవితంలో పురుషార్థము పుణ్యం చేశారో, ఆ ఆత్మలు జ్ఞానంతో నిండి ఉన్న ఆత్మలు కాబట్టి వారికి జ్ఞానదానమే మహాదానము. జ్ఞానదానం చెయ్యాలి. అన్నిటికంటే ఎక్కువగా ఆత్మల యొక్క కళ్యాణం చేయాలి. ఎవరైతే మీరు కళ్యాణకారి విశ్వ పరివర్తకాత్మలు, విశ్వ కళ్యాణకారి ఆత్మలు, విశ్వ ఉద్ధారమూర్తి ఆత్మలుగా భావించి జ్ఞానదానం మీరు చేస్తూ ఉన్నారు. అయితే ఈ జ్ఞానం కూడా సంకల్పాల ద్వారా కూడా వాళ్ళకు కోర్సు వైబ్రేషన్స్ ఇస్తూ ఉంటే వాళ్ళ ఆత్మకు చేరుకుంటూ ఉంటుంది. ముందు వైబ్రేషన్ తోటే ఆ ఆత్మ శాంతిస్తుంది. ఎలా ఇవ్వాలి అనుకుంటూ ఉంటారు. ఇది కూడా ఇది రెండు మార్గాలు ఉన్నాయి. ఫస్ట్ మీరు పరం శాంతి సంకల్పం చేసి యోగం చేయండి. మనం పరం శాంతి సంకల్పం ఇవ్వటంతో సూక్ష్మ రూపంలో సంకల్పాలు చేస్తూ ఉంటే సంకల్పం ఏదైతే ఉందో వాళ్ళకి లభిస్తూ ఉంటుంది. ఈ వాయుమండలంలో ఆ సమయంలో ఎలాగా ఏమిటి అని పితృలోకంలో మరి ఏవైతే ఉన్నారో పితృలు ఆ భూమి మీదకి దిగటము అనేది వాళ్ళకి ఇష్టం ఉండదు. మీరు ఇక్కడ చేసిన సంకల్పాలు వాళ్ళకి తప్పకుండా వెళ్తూ ఉంటాయి. వైబ్రేషన్ పట్టుకుంటారు వాళ్ళు కూడా. ఇంకొక ఉపాయం ఏంటి అంటే జ్ఞానం వారికి దానం చేయటం. జ్ఞానం కూడా వైబ్రేషన్ ద్వారానే మీరు కూర్చొని సంకల్పం చేస్తూ మనసులో ఆ యొక్క కోర్సు, ఆ యొక్క జ్ఞానం మాటలు, ఆ యొక్క విషయాలు మననం చేస్తూ ఫలాని ఆత్మనుకి ఈ జ్ఞానం చేరాలి అంటూ మీరు అవ్యక్త స్వరూపంలో ఆ ఆత్మని మరి ఇమర్జ్ చేసుకొని ఆ ఆత్మని ఊహించి విజువలైజేషన్ లాగా ఆ ఆత్మకి జ్ఞానం చెప్తున్నట్టు, మీ ఎదురుగా కూర్చొని వాళ్ళు జ్ఞానం వింటున్నట్టు, వాళ్ళ ఆత్మకు అర్థమయ్యే విధంగా చెప్తున్నట్టు మీరు ఇలా మనసా సేవ చేసినట్లయితే కూడా వారికి వైబ్రేషన్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి సంకల్పాల భాషే వాళ్ళకి అర్థమవుతుంది. స్థూల శరీరం లేదు, మరి జలము ఆకాశాన్ని వదిలిపెట్టేశారు, వాయువు అగ్ని ఆకాశము ఉంటుంది, జలము భూమిని వదిలేశారు. వాళ్ళు వాయువు ద్వారా వైబ్రేషన్ పట్టుకుంటూ ఉంటారు. కాబట్టి మీ సంకల్పం ఏదో వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. మీ యొక్క ఇళ్లల్లో కూడా జ్ఞానం యొక్క వీడియోలు వేస్తూ ఉన్నట్లయితే చాలామందికి మరి అందుతూ ఉంటుంది. భక్తి మార్గంలో చూడండి, ఎవరైనా చనిపోతే గరుడ పురాణం చదివిస్తారు, కథా కీర్తన చేయిస్తారు, గీత పారాయణం చేయిస్తూ ఉంటారు, సహస్రనామాలు చదువుతూ ఉంటారు, లలితానామాలు చదువుతూ ఉంటారు, యజ్ఞ హోమాలు చేయిస్తూ ఉంటారు. అదేంటంటే అద్భావం తద్భవంతి అన్నట్టు ఇలాగా వారికి చేస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి ఏ విధంగా పరిషత్ మహారాజు 7 రోజుల్లో తక్షుడు నిన్ను కాటేసి చంపేస్తాడు, నీకు మృత్యువు తప్పదు అని ఆయనకి తెలిసినప్పుడు శాప విమోచన కోసం ఆయన ఎట్లయినా 7 రోజుల్లో చనిపోతాను, నేను మోక్షాన్ని పొందాలి అనుకొని ఆ గురువుల దగ్గరికి వెళ్ళి పూర్తిగా మరి ఆధ్యాత్మిక ధార్మిక భావనతోటి ఆ యొక్క విలువలు తెలిసిన వాడై భాగవతం యొక్క కథ వింటూ మహాభారతాన్ని వింటూ ఆయన మోక్షాన్ని పొందాడు అని చెప్తారు. 7 రోజుల్లోనే పొందాడు. అంటే ఏంటి, భక్తిలో ధార్మికత ఎంత డీపుగా ఉంటుందో ఆ విధి అనుసారంగా పురుషార్థం చేస్తే, పూర్తి విధి చేసినట్లయితే ఆ విధంగా వారికి ప్రాప్తిస్తుంది. చాలామంది ఇళ్లల్లో కూడా ఇలాగా బాపూజీ వీడియోలు వేస్తూ ఉంటారు, భక్తి కీర్తన భజన చేస్తూనే ఉంటారు. భాగవతం గీత పఠనం చేయటం ద్వారా ఆత్మలో ఏ విధంగా ఉన్న నెగిటివ్ తొలగిపోతూ ఉంటుంది. ఏదైతే పితృలు అక్కడికి వస్తారో వాళ్ళకి జ్ఞానం లభిస్తూ ఉంటుంది. ఒక దిశలో ఒక కొద్దిగా అన్న అందుతుంది. మరి భాగవతం గీతలో అయితే వాళ్ళకు అంతవరకే కథ వరకే, కానీ బాపూజీ వీడియోలో అయితే ఊర్ధ్వలోకం, అనంతకోటి బ్రహ్మాండాలు, గెలాక్సీలు, యూనివర్సులు, వాళ్లే గనక పితృలు, బేహద్దాత్మలు, 9 లక్షల్లోకి వచ్చేవాళ్ళు, 33 కోట్ల లిస్టులోకి వచ్చేవాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళు గెలాక్సీలు, యూనివర్సులు, G2కు వెళ్ళాలి. మల్టీవర్స్ దాటుకొని కూడా బాపూజీ వరదానం ప్రకారం వాళ్లకు ఆత్మ పవరు ఎక్కువగా ఇస్తే ఇంకా వాళ్ళు ఉన్న స్థానం నుంచి వెళ్ళగలుగుతూ ఉంటారు. అక్కడ పై లోకాలకి వెళ్ళటం అనేది జరుగుతూ ఉంది. మోహము స్మృతి నష్టో మోహ స్మృతి లబ్ధ అని అన్నారు. వాళ్ళప్పుడు ఆటోమేటిక్గా జ్ఞానంతో మోహాన్ని నశింపజేసుకుంటూ ఉంటారు. ఇక్కడతోటే మనము ఇక్కడ ఉండే సంకల్పం వారికి చేస్తూ ఉన్నాము. మీరు ఈ భూమి మీద ఉన్నటువంటి మోహాన్ని మరి కనెక్షన్ని కట్ చేసుకోండి, మీరు ముక్తి పొందుతారు అని శాశ్వత ధామానికి వెళతారు అంటూ మీరు ఏదైతే వైబ్రేషను సంకల్పం చేస్తూ ఉంటారో వాళ్ళు అది క్యాచ్ చేస్తూ ఉంటారు. సంకల్పం మీరు ఇవ్వటంతో వాళ్ళకు తెలిసిపోతుంది. భూమి మీద కష్టాలతోటి మీరు ముక్తి పొందండి అని సంకల్పం చేయండి. మరి వాళ్ళు అలాగే సంకల్పం చేస్తే ఆటోమేటిక్గా వదిలేసుకుంటారు. ఏ ఆత్మకు ఇవ్వాలో వారిని ఇమర్జ్ చేసుకోండి. జ్ఞానం యొక్క సందేశం అందించవచ్చు. మీరు పొందలేనిది మీరు ఇప్పుడు పొందుతారు అంటూ మరి తర్పణం ఇట్లా ఇవ్వండి, లేకపోతే జ్ఞానదానం చేసేసేయండి. కానీ తర్పణం వాస్తవంగా పితృలోకాల్లో వేలాడుతూ ఉన్న వాళ్ళకి పునర్జన్మ సైకిల్ నుండి వాళ్ళు విముక్తి పొందటానికి, వాపస్ తిరిగి మేము రాము అనే వాళ్ళకి అనేది కాదు. కొంతమంది తర్పణం ఇచ్చిన ఈ పితృయోని నుండి, ప్రేత యోని నుండి విముక్తి పొంది వాళ్ళు కొద్దో గొప్ప పుణ్యఖాతాతో మానవ యోనిలోకి రావటము, వారు చేసుకున్న పుణ్యఖాతా అనుసారంగా వేరే వేరే యోనుల్లోకి పశుపక్షాదులు, క్రిమి కీటకాల ద్వారా కూడా అలా జన్మ కూడా వాళ్ళకి లభిస్తూ ఉంటుంది. అలా పునర్జన్మ సైకిల్ ఎప్పుడు రాకూడదనుకున్న వాళ్ళు బ్రహ్మ జ్ఞానం వింటారు, వారికి జ్ఞానం లభిస్తుంది. అంటే జ్ఞానం తీసుకొని వాళ్ళు వైబ్రేషన్స్ పట్టుకొని మరి తపస్సులో చేస్తే తపోలోకానికి వెళుతూ ఉంటారు. తపోలోకంలో ఏ ఆత్మ అయితే ఉన్నదో వారికి జ్ఞానము లభించడంతో తపస్వి ఆత్మలుగా ఉంటారు. ఋషులు మునులు ఏ విధంగా మహర్షులు మరి ఆ టైంలో ఆ ఆత్మలకి కూడా హెల్ప్ లైన్ చేస్తూ ఉంటూ ఉంటారు, ఇస్తూ ఉంటారు. తపస్సు చేస్తూ పై సత్యలోకంలో కూడా అనగా బ్రహ్మలోకానికి కూడా వెళ్ళగలుగుతూ ఉంటారు. బ్రహ్మపురికి వెళ్ళటం, తర్వాత విష్ణుపురికి వెళ్ళటం, వైకుంఠ ధామానికి వెళ్ళటం, ఇలా ఇలా ఆత్మలు వాళ్ళు గతి పరివర్తన అవుతూ వాళ్ళ స్థితిగతుల్ని మార్చుకుంటూ ఉంటాడు. ఊర్ధ్వ గతిలోకి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. ఎలాంటి ఆత్మలు అయితే మరి ఈ విధంగా పురుషార్థం చేస్తారో ఆత్మ కళ్యాణం అనేది జరుగుతుంది, వాళ్ళ మోక్షం ముక్తి అనేది పొందగలుగుతారు. వాస్తవంగా మీరు మీ యొక్క పూర్వజులకి మోక్షం ఇవ్వాలి అనుకుంటే వాళ్ళకి దిశను చూపించండి, వాళ్ళకి దశ మారిపోతుంది. ఎంతవరకు అయితే మీరు జీవించి ఉంటారో అంతవరకు కూడా వాళ్ళకి మరి దిశ చూపించండి. లేకపోతే వాళ్ళు దిశాహీనంగానే తిరుగుతూ సూక్ష్మంలోనే తిరుగుతూ మూడు తత్వాల్లో తిరుగుతూ ఉంటూ ఉంటారు. శరీరం అయితే వాళ్ళకి సూక్ష్మ శరీరం ఉంటుంది. ఆకాశము, వాయువు, అగ్ని మూడు తత్వాలు ఉంటూ ఉంటాయి. జలము, పృథ్వీ అనేది కథమైపోతుంది. పంచతత్వాలు, పంచమహాభూతాలు పంచతత్వాలు కదా, దాంతో స్థూల శరీరం తయారైంది. ఈ మూడు తత్వాల్లో ఉన్నప్పుడు వాళ్ళు సూక్ష్మ దేవతలుగాను లేకపోతే పితృదేవతలుగాను పిలువబడుతూ ఉంటూ ఉంటారు. ఎక్కువలో ఎక్కువ పురుషార్థం వాళ్ళు చేయాల్సి వస్తూ ఉంది. వారి వాసన నుండి వాళ్ళు విముక్తి పొందాలి. అప్పుడే ఈ వారి యొక్క కారణ శరీరంలో ఏవైతే రికార్డింగ్స్ సంస్కారాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా వదిలేసి ఖతం డిలీట్ చేసుకొని వెళ్ళిపోతారు. లేకపోతే సంస్కారాలు కూడా ఏవైతే రికార్డింగ్ ఉన్నాయో అవే పట్టుకొని వెళ్తూ ఉంటారు. నష్టో మోహులుగా అవ్వటము అంటేనే అది జ్ఞానంతో సాధ్యమవుతుంది. కేవలం జ్ఞానం సహాయం చేస్తూ ఉంటుంది. ఏ విధి విధానము ఈ విధంగా సహాయం అనేది చేయదు. భక్తి మార్గంలో, కర్మకాండంలో ఏదైనా సరే ఏ విధి విధానం అనేది చెయ్యదు. కాబట్టి మీ యొక్క వారి యొక్క కోరికల్ని పూర్తి చేయటము అంటే ఆ కోరిక దుఃఖానికి మూలము అని చెప్పండి. జ్ఞానం అనేది చెప్పండి. కోరికలకి అంతనేది లేదు. జ్ఞానము ఆత్మ కళ్యాణం, ఆత్మ స్వరూపం యొక్క అనుభూతి, బ్రహ్మ జ్ఞానము, తత్వ జ్ఞానము అన్నీ తెలిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు విముక్తి పొందుతారు. మీ యొక్క పూర్వజుల కోసం మీరు చెయ్యాలి. మృతక ఆత్మల కోసం తప్పకుండా చెయ్యాలి. పరం శాంతి సంకల్పాలను మరి వైబ్రేషన్ను పంపించి యోగదానం చెయ్యండి. దీంతో పాటు జ్ఞానం అనేది కూడా చెప్పండి. అంటే జ్ఞాన సంకల్పాల ద్వారా ఇవ్వటము అని ముందే నేను చెప్పాను కదా అంటున్నారు సాక్షిబెన్. మిమ్మల్ని మీరు ముక్తి చేసుకోవాలి అంటే దానికి మీరు స్వయం పురుషార్థం చెయ్యాలి. బాపూజీ అయితే అంటూ ఉన్నారు కదా, మృతకు ఆత్మలు మరి ఈ జ్ఞానం వినకపోతే వాళ్ళు ముక్తి పొందరు. వాళ్ళ యొక్క ఫోటో కూడా ఇంట్లో పెట్టుకోవద్దని బాపూజీ చెప్పారు. ఎందుకంటే ఆత్మ అక్కడే భ్రమిస్తూ ఉంటుంది, అక్కడే ఫోటోల్లో బందీకృతం అయిపోతూ ఉంటారు కొంతమంది. ఎంతవరకు అయితే మోహం బంధనాల్లో ఉంటూ ఉంటారో వాళ్ళు అక్కడే ఉంటారు. ఆత్మ వదిలి వెళ్ళటం అనేది జరగదు. కాబట్టి మీ యొక్క గతి స్వయం మరి నిర్ణయించుకోవాల్సి వస్తుంది అని చెప్పండి. మీరు ఏమీ చెయ్యొద్దు. జ్ఞానం వినండి. జ్ఞాని ఆత్మ ఇక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకు తర్పణాలు అవన్నీ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. శ్రాద్ధ విధి విధానం అవి కూడా అవసరం లేదని బాపూజీ చాలా వీడియోల్లో చెప్పారు అంటున్నారు సాక్షిబెన్. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానము తన ఆత్మస్వరూపంలో ఉంటూ దివ్య దృష్టితోటి టైం ట్రావెలింగ్ చేసి మనకు అన్ని అనంతకోటి బేహద్దు జ్ఞానము, డైమెన్షన్ల యొక్క జ్ఞానము అద్భుతంగా చెప్పడం జరిగింది. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపం మీకు అందుతాయి. నమస్తే. పరం మహాశాంతి.